Praise the lord. క్రీస్తునందు మీకు శుభాలు. మన దేవుడికి ఆశ్చర్యకరుడు అని పేరు. ఆశ్చర్యకరుడు మనకి నేర్పిస్తున్న ఒక విషయం ఏంటంటే, నీ జీవితంలో గొప్ప అద్భుతం జరగాలన్నా, ఆశ్చర్యకరంగా నువ్వు మార్పు చెందాలన్నా ఒక విషయాన్ని నువ్వు నేర్చుకోవాలి. బైబిల్లో ఒక సంగతిని మీకు జ్ఞాపకం చేస్తాను. శతాధిపతి యేసు ప్రభు దగ్గరికి వచ్చి, నా దాసుని స్వస్థపరచు అని అడిగాడు. అలాంటి టైంలో నేను వస్తాను, స్వస్థపరుస్తానని ప్రభు చెప్పినా, ఇదిగో నువ్వు నా ఇంట్లోకి వచ్చడానికి నేను పాత్రుని కాదు, మాట మాత్రము సెలవు అని ఆయన కోరాడు. అలా కోరిన వెంటనే ప్రభు ఆశ్చర్యపడి అనేక మంది వైపు తిరిగి, ఇటువంటి విశ్వాసం ఇశ్రాయేల్లో నేను కనుగొనలేదన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం, ఈ రోజు దేవుని ఆశ్చర్యపరిచే విశ్వాసం నీలో ఉన్నట్లయితే నీ జీవితంలో గొప్ప కార్యము దేవుడు చేస్తాడు. కాబట్టి నమ్ముతావా? దేవుని ఆశ్చర్యపరిచే విశ్వాసం నీలో ఉంటుందా? Let's pray. And నువ్వు దేవుని నమ్మినట్లయితే ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు.